దిస్ కృష్ణ ఐటి ఆఫీసర్ మర్డర్ కేసులో తెలియని నిజాలు సార్ మల్లేష్ మనుషులు శాస్త్రి ఎక్కడా అని అతని ఫ్యామిలీని హింసించడం వెబ్సైట్ మూర్తిని ఓ వీడియో గురించి మల్లే యాదవ్ చంపేయడం ఈ రెండు విషయాలు బేస్ చేసుకుని చూస్తే శాస్త్రి దొరకడం మన డిపార్ట్మెంట్ కన్నా మల్లేష్ యాదవ్ కి ఎక్కువ అవసరం ఉంది అది ఓకే కృష్ణ కానీ ఐటీ ఆఫీసర్ చెప్తాను సార్ ఈ మర్డర్ ని అన్ని కోణాల్లో స్టడీ చేయగా నాకు కొన్ని నిజాలు సార్ ఆ మర్డర్ జరిగిన రోజు మధ్యాహ్నం ట్వెల్వ్ ఫార్టీకి ఎమ్మెల్యే పుచ్చప్ప మీదకి ఐటీ ఆఫీసర్ శాస్త్రి నారాయణ తమ టీమ్ తో రైడ్ చేశారు ఆ రైడ్ లో టూ క్రోస్ క్యాష్ ఫోర్ కేజీస్ గోల్డ్ కొన్ని హార్డ్ డిస్క్లు పెన్ డ్రైవ్లు బినామీ పేరు మీద ఉన్న హ్యాండ్ ఓవర్ చేశారు నైట్ లెవెన్ కి నారాయణ శాస్త్రి ఫైల్స్ అని చెక్ చేస్తుండగా అనుకోకుండా వీడియో బయటపడింది అది ఎమ్మెల్యే పుచ్చప్ప రౌడీ షీటర్ మల్లేష్ యాదవ్ భార్యతో క్లోజ్ కొన్న వీడియో వెంటనే నారాయణకి రైడ్ కంటే ఇదే ఇంపార్టెంట్ అనిపించింది వన్ మినిట్ కూడా ఆలోచించకుండా పుచ్చప్పకు ఫోన్ చేసి హాఫ్ అన్ అవర్ లో వన్ క్రోర్ అరేంజ్ చేయకపోతే ఈ విషయం మల్లేష్ యాదవ్ చెప్తానని బెదిరించాడు మా అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాను మీరు కోటి రూపాయలు ఇస్తే గ్రాండ్ కాకతీయలో ఘనంగా పెళ్లి చేస్తాను దాంతో పుచ్చప్ప మల్లేష్ కి విషయం తెలిస్తే ఎక్కడ తన్ని చంపేస్తాడన్న భయంతో తెలివిగా మల్లేషిని పిలిపించి నారాయణ్ని చంపితే మేయర్ ని చేస్తానని చెప్పి అతని చేతే మర్డర్ ప్లాన్ చేయించాడు మల్లేష్ యాదవ్ ఆవేశం ఉన్నా తెలివి తక్కువాడు ఎందుకు ఏంటి అని అడగకుండా నారాయణ్ని నిర్దాక్షిణ్యంగా గాల్చేశాడు తెలియకుండా ఇరుక్కుంది ఎవరంటే ఐటి ఆఫీసర్ నారాయణ్ ఫాలో అవుతూ వెళ్ళిన శాస్త్రి మల్లేష్ నారాయణ్ మర్డర్ చేస్తున్నప్పుడు తన సెల్ లో షూట్ చేశాడు శాస్త్రి ఇప్పటివరకు వరకు పుచ్చపనే వాడికే రిస్క్ కానీ సడన్ గా శాస్త్రి తీసిన వీడియో కారణంగా మల్లేష్ యాదవ్ కూడా రిస్క్ అలా ఒక రాత్రిలో స్టేట్ ఎమ్మెల్యేకి సిటీ రౌడీ షీటర్ కి కామన్ శత్రువు అయిపోయాడు శాస్త్రి దాంతో వాళ్ళు పోలీసుల్ని కొనేశారు మీడియాలో అలర్ట్ చేశారు ట్వంటీ త్రీ ఛానల్స్ లో ట్వంటీ ఫోర్ అవర్స్ శాస్త్రి అనేవాడు తన పై ఆఫీసర్ ని చంపేశాడని కన్ఫర్మ్ చేయించాడు ఏ ఒక్కరు ఎందుకు చంపాడు అతని మోటివ్ ఏంటని అడగలేదు తన ఆఫీసర్ ని చంపడానికి ఇద్దరి మధ్య గొడవ ఏంటని ఎవరు క్వశ్చన్ కూడా చేయలేదు ఇంక్లూడింగ్ మీ ఎందుకంటే అతను బయటకు వస్తే అతన్ని అతని ఫ్యామిలీని చంపేస్తారన్న భయంతో పారిపోయాడు కాబట్టి ఇవి నా ఎంక్వైరీలో తేలిన నిజాలు ప్రూవ్ చేయడానికి ఏ ఆధారం లేవు సార్ శాస్త్రిగారి దగ్గర ఐటీ ఆఫీసర్ సంపెన వీడియో ఏం దొరికితే ఈ మర్డర్ కేసు క్లోజ్ చేసేయవచ్చు అది దొరికే లోపు మలేషిదవ భార్యతో ఎమ్మెల్యే పుచ్చప్పొన్న వీడియో సంపాదించి ఈ మర్డర్ ని వాళ్ళ నోటి ద్వారానే చెప్పించాలి గుడ్ థెన్ గో ఫుర్ ఇట్ వడ్ వి వీడియర్ ఫోర్ ఈ రోజు ని కలబోతున్నాను ఏదైనా క్లూ దొరికితే ఐ విల్ ఇన్ఫార్మింగ్ సార్ గుడ్ కీప్ పోస్టెడ్ సర్కిస్ ఓకే సార్ థ్యాంక్ యూ జయ సార్ ఇప్పుడు మల్లేష్ కి వాళ్ళ వైఫ్ గురించి చెప్పిస్తారా వాడికి తెలియడం వల్ల మనకు ప్రయోజనం లేదు తెలిస్తే పుచ్చ నరికేస్తాడు అది మనకు యూస్ లేదు ఏ చిల్లర్ వీడియో కోసం మధ్య చేయించి ఆ ఫ్యామిలీకి తండ్రిని దూరం చేసి వాళ్ళ ఆనందాన్ని పోగొట్టాడు అలాగే లేని వీడియో అడ్డం పెట్టుకుని ఆ ఫ్యామిలీకి తండ్రి లేని లోటు తీరుస్తాం మళ్లీ అతని ద్వారానే ఆ ఇంట్లో అందరూ హ్యాపీగా ఉండేలా చేస్తాం ఏసీపీ గారు మన దగ్గరకు వచ్చారు ఏం తీసుకుంటారు హియా కాఫియా నువ్వు వస్తే తీసుకెళ్తా వస్తావా సార్ హాస్యం ఎక్కువ జెర్సీ గేద పాలు చిక్క గుడ్డాయి మంచి కాఫీ పెట్టిస్తా తాగేసి వెళ్ళండి నేను రోజు అదే తాగేది వద్దులే అవి తాగితే నాకు నీలా కౌబల్సి మర్డర్స్ చేయాలనిపిస్తుంది మళ్ళీ హాస్యం హాస్యం కదా మల్లేష్ యాదవ్ ఐటీ ఆఫీసర్ ని నువ్వు ఎమ్మెల్యే కలిసి చంపి అది కేలం శాస్త్రి మీద పెట్టారు సరే ఈ మర్డర్ లాస్ట్ మంత్ జరిగి సార్ నేను ఇప్పుడు ఢిల్లీలో ఎమ్మెల్యే గారితో ఉన్నాను సార్ కావాలంటే మీరే మాట్లాడండి హలో అన్నా ఏసీపీ గారు వచ్చారు మన ఇద్దరు మా ఐటి ఆఫీసర్ ని చెప్పామని ఏదేదో మాట్లాడుతున్నారు ఆ ఫోన్ ఇవ్వో ఎమ్మెల్యే గారు మాట్లాడు నీ కేసు అప్పగించింది ఎవడు బట్టర్ చేశాడో వాడిని అరెస్ట్ చేయడానికి అంతేగాని అమాయకులు తల్లి లోపల పెట్టడానికి కాదు అమాయకుల ఎవరు మీరా ఈయన ఏమయ్యా మర్డర్ చేస్తే ప్రూఫ్ ఉండాలి ప్రూఫ్ ఉంటేనే మాట్లాడాలి నీ దగ్గర ఉందా ప్రూఫ్ ప్రూఫ్ తోనే వచ్చాను సార్ పెన్ డ్రైవ్ తో పెన్ డ్రైవా ఏముంది అందులో ఏ వీడియో బైట్కొచ్చిందని భయపడ్డారో ఆ రొమాంటిక్ సెల్ఫీ వీడియో ఫోర్ మినిట్స్ HD క్వాలిటీ ఫుల్ క్లారిటీ దేితే కరుందా ఎలా నమ్మాలి నీ సెల్ లో యూట్యూబ్ లో హ్యాపీగా చూసుకోండి ఇప్పుడే అప్లోడ్ చేస్తాను నాన్నా ప్లీజ్ నాకు ఫుల్ గా క్వాలిటీ వచ్చింది రాజా ఆ వీడియో గురించి గాని అందులో ఉన్న ఆవిడ గురించి గాని దయచేసి అక్కడ మాట్లాడొద్దు నేను నీ నుంచి పర్సనల్ గా కలుస్తాను ఒకసారి మా తమ్ముడికి ఫోన్ ఇవ్వమ్మా అన్న తమ్ముడు నువ్వు కొడతావో మర్డర్ చేస్తావో నాకనవసరం ఆ పెన్ డ్రైవ్ మన దగ్గరకు రావాలి అన్న ఫీల్ అవుతున్నాడు అది చే మర్యాద గీస్తే ఎంత కావాలో అందిస్తా లేకపోతే చంపడానికి ఎంత మందినైనా నైనా పంపిస్తా అయిపోయిందా నీ తెలివితేటల ప్రదర్శన చూడు మలేష్ ఎమ్మెల్యే వీడియో ఈ పెన్ డ్రైవ్ లోకి ఎలా వచ్చిందో నువ్వు ఐటీ ఆఫీసుని చంపావు కదా ఆ వీడియో కూడా శాస్త్రి మొబైల్ నుంచి అలాగే వస్తుంది వన్ వీక్ లో అది దొరుకుతుంది అప్పుడు మళ్ళీ వస్తా మీ ఇద్దరిని లోపలికి తోస్తా పాప ఏ తప్పు చేయకపోయినా నీకోసం అన్ని దెబ్బలు తిన్నారు వాళ్ళు తప్పు చేసిన నేను ఒక దెబ్బైనా కొట్టకపోతే నా ప్రొఫెషన్ తప్పైపోతుంది ఇప్పుడు సాటిస్ఫాక్షన్ పూజారు గారండి రోజు మీ పేరు మీద అభిషేకం చేస్తాను కదా అదే ప్రసాదం పంపడానికి ఫోన్ చేసి ఉంటారు హలో పూజర్ గారు హలో ఏమైంది కొంప మురిగిపోయిందే మన లవ్ స్టోరీ విజువల్స్ ఆ ఏసీపీ గాడికి దొరికిపోయింది ఇందాక మీ ఆయన దగ్గరికి వస్తే పెన్ డ్రైవ్ లాక్కోమని చెప్పా కొంప తీసి ఇది వాడు చూసుకుంటే ఈ పాడికి రచరస చేసేవాడు నువ్వు ఇంకా ఊహని సాగతిస్తున్నావు అంటే వీడు పెన్ డ్రైవ్ తీసుకోలేదన్నమాట అతను కొట్టినట్టున్నాడు వెన్న రాయించుకుంటున్నాడు అమ్మయ్యా సగం సేఫే అయినా నేను చెప్ చెప్తానే ఉన్నాను వీడియోలో ఫోటోలు తీయద్దని చెప్పి సెల్ఫీలో నీ బొంద అంటూ మొహంలో మొహం పెట్టి ఆ చుంచు మొహం వేసుకుని సెల్ తీసుకుని యువతకి నొక్కి చచ్చావు సెల్ఫీ నెంబర్ సెవెంటీ ఫోర్ సెవెంటీ ఫైవ్ సెవెంటీ సిక్స్ పిట్టబాకి అసలే ఏడుస్తున్నాను చూడు ఏదైనా తేడా వచ్చిందనుకో నన్నేమి అనడు నేనంటే పిచ్చ ప్రేమ నాతో చనువుగా మాట్లాడాడని మా సొంత బావని కూడా చూడకుండా చంపేశాడు అమ్మా ఇక నిన్నేం చేస్తాడో చెప్పక్కర్లేదనుకుంటా ఓసే భయపెట్టమాకవే అసలే అయింది నేను వచ్చి వాడిని డైవర్ట్ చేస్తాను నువ్వు ఫోన్ పెట్టాయి నువ్వు ఫోన్ కారు ఓకే సార్ ఫోన్ వింటున్నావా ఏంటి